బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరఫున మేము ఒక నాయకులతోటి చర్చా వేదిక కింద పెట్టి ఒక విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే అందరూ వారి వారి అభిప్రాయాలు చెప్పారు. అవన్నీ కూడా మేము తూచా తప్పకుండా సంఘం తరఫున మేము భవిష్యత్తులో అమలు జరిగి ప్రభుత్వంతో అమలు జరిపించేటట్టు ప్రయత్నిస్తామనేసి భావిస్తున్నాము. తర్వాత మేమంటూ ఈ రోజున తల్లికి వందనం కార్యక్రమాన్ని అభినందించడానికి, ప్రభుత్వాన్ని అభినందించడానికి ఈ కార్యక్రమం నిర్వహించాము. చాలా సంతోషం. ప్రభుత్వం కూడా మంచి ప్రభుత్వం, మంచిగా చేస్తుందనేసి మేము ప్రచారం చేస్తున్నాము. అలాగనే రాబోయే పుష్కరాల గురించి మేము ఆరు నెలల క్రితం నుంచి మేము ఒక ఎజెండా మేము ప్రజలకు పంపి ఉన్నాము. ఏంటంటే రాజమండ్రి వీధుల్లో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు ఒక వాటిలన్నింటినీ కూడా అంటే పంచాయతీ వార్డు సంస్థలుగా సచివాలయాలుగా ఉంచారు. అవి తీసి ఆ ప్రాంతీయులకు అప్పగించాలనేది ఫస్ట్ డిమాండ్. తర్వాత రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజమండ్రి, రా రాజానగరం, కొవ్వూరు ప్రాంతాల్లో, నిడదవోలు ప్రాంతాల్లో రద్దీ ఆ పన్నెండు రోజులు ఆ పేద ప్రజల ఇళ్ళ మీదకి వచ్చి బంధువులు మిత్రులు వచ్చి పడటం వల్ల వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళకి ఇరవై ఐదు వేలు కానీ లేకపోతే కాంపన్సేట్గా వస్తు సామాగ్రి కానీ అందజేయాలనేసి మేము కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వానికి మేము కలెక్టర్ గారికి, సీఎంకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి కూడా లెటర్లు కూడా పెట్టాము. ఇప్పుడు వరకు ఏమీ కదలిక లేదు. అలాగనే ఇంతకుముందు మేము పుష్కరాలు మూడు పుష్కరాలు నేను కళ్ళలారా చూసాము. జరిగిన లోపాలు మాకు తెలుసును. ఆ లోపాల నుంచి మేము కొన్ని విషయాలు మేము పత్రికాముఖంగా ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. ఏ విధంగానూ కూడా ప్రభుత్వంలో కదలిక లేదు. దాని గురించి మా మా ఉద్దేశం ఏంటంటే ప్రాంతీయంగా ఒక కమిటీని ఏర్పాటు చేయండి అని. ఆ ప్రాంతీయ కమిటీలో ప్రాంతీయంగా ఉన్నటువంటి నాయకులు అంటే ఎంపీ గారు, మంత్రి కందుల దుర్గేష్ గారు, అలాగనే రాజమండ్రి ఎమ్మెల్యే గారు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గారు, రాజానగర్ ఎమ్మెల్యే గారు, వీళ్ళతోటి ప్రాంతీయంగా కమిటీ వేసి ఆ కమిటీ ద్వారాగా వచ్చిన నిధులు ఖర్చు పెట్టి అకౌంటబిలిటీగా ఉండేటట్టు చేయాలి అనేది మా మా డిమాండ్, ప్రధాన డిమాండ్. దానికోసం మేము ఎంతైనా అది చేసేటట్టు మేము ప్రయత్న పోరాటం చేస్తామనేసి మొదటి నుంచి చెప్పుకొస్తున్నాం, చేస్తాము కూడాను. అది మేము కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, మంత్రి గారికి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఎందుకంటే ఈ ఉత్తరాదిన మొన్న మహాకుంభాభిషేకం జరిగింది, ఎన్నో అవకతవకలు, ఎన్నో అగత్యాలు ఎన్నో జరిగినాయి. ఆ అలాంటివి ఏమి జరగకుండా రాజమండ్రి పుష్కరాలు ప్రశాంతంగా జరగాలంటే రాజమండ్రి ఉన్నటువంటి ఎమ్మెల్యేకి తగిన హోదా ఉండాలి, అలాగే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేకి హోదా ఉండాలి. వాళ్ళిద్దరికీ హోదా లేకపోయినా సమన్వయం లేకపోయినా ఇద్దరికి సమన్వయం కూడా ఉండాలి. ఈ రెండు లేకపోతే జరగవు అనుకుంటారు కానీ జరగవు, సరిగా జరగవు, ఏయో లోపాలు జరుగుతాయి. ఇంతకుముందు మనం ముప్పై ఏడు మందిని ఎంతమంది పోగొట్టుకున్నాం, అది ఆ సమన్వయ లోపమే. అందువల్ల ఖచ్చితంగా రాజమండ్రి ఎమ్మెల్యే వాసు గారికి ఒక క్యాబినెట్ హోదా ఇవ్వాలి, పుష్కరాల ముందు ఈ మధ్యలో ఇవ్వాలి. అంటే క్యాబినెట్ హోదా ఉంటే దగ్గర ఇంట్లో నుంచే ఆర్డర్స్ ఇష్యూ చేయొచ్చు. అదే సాదా ఎమ్మెల్యే అయితే దగ్గరికి వెళ్ళి చెప్పాలి ఆఫీసర్కి. అదే రూరల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు బుచ్చయ్య చౌదరి గారు, ఆయన ఓల్డ్ ఏజ్, ఆయన వెళ్ళి ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే చాలా కష్టం. అదే ఇంట్లో ఉండి చెప్పాలంటే ఒక ఖచ్చితంగా ఒక క్యాబినెట్ మంత్రో లేకపోతే చైర్మన్ ఏదో ఇచ్చి క్యాబినెట్ హోదా ఇస్తే ఈ పుష్కరాలు సక్రమంగా జరుగుతాయని మా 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 ఆనందం, మా కోరిక. ఏదో వాళ్ళ పదవులు వస్తే మాకేదో చేస్తారనేది కాదు. అందుకు మేము వాళ్ళ తరపున మేము పోరాడతాము, ఇవ్వాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాము, కోరతాము. దాని గురించి ఎంతైనా మేము పోరాటం చేస్తాము.
సీనియర్ సిటిజన్స్ అన్న వాళ్ళు కూడా దాంట్లో ఒక సలహాదారులుగా వేసుకున్నాను.
అదే కమిటీ వేయమన్నాం. కమిటీ వేసేటప్పుడు ఇప్పుడు మా మనల్ని ఏమంటలేదు, మేము వాళ్ళ రాజకీయంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఎందుకంటే రాజకీయ పార్టీలు కాని వాళ్ళు అసలు లెక్క చేయరు, పట్టించుకోరు, మనకు తెలుసు అది సమాజంలో. మనం ఎంత చేసినా మనల్ని పోయినా తర్వాత మిమ్మల్ని కడిగేస్తామని చెప్తాము ఆ కారణం. అది మన.